ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. నూట ఐదో కీర్తన నాలుగో వాక్యం. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. వెతకమనే మాట మనకిక్కడ మూడు విషయాల్లో కనబడుతుంది. దేవుణ్ణి వెతకాలి, దేవుని బలాన్ని వెతకాలి, ఆయన సన్నిధిని నిత్యము వెతకాలి. వెతకుడి మీకు దొరికిన మాట మనందరికి నోటెడేగా. కానీ మనం వెతకాల్సింది ఏంటంటే దేవుణ్ణి. అదృశ్యుడైన దేవుడు, ఎవరే సమీపింపరాని తేజస్సులో వసించే దేవుణ్ణి మనం వెతకాలి. ఎక్కడెక్కడో వెతికితే దొరకడు. హృదయంలోనే, ఆత్మలో ఆయన వెతికితే అక్కడే కనపడతాడు. హృదయంలో ప్రభువారు ప్రత్యక్షం అవ్వాలి అంటే పరిశుద్ధత ముఖ్యం. పరిశుద్ధత లేకుండా ఎవరూ ప్రభువుని చూడరు. కనుక దేవుణ్ణి వెతకటం అంటే పరిశుద్ధతని వెతకటం, పరిశుద్ధత కోసం తపన కలిగి ఉండటం. అలాగే ఎప్పుడైతే మనం చేస్తామో దేవుడు మనకు కనబడతాడు. మనతోనే ఉండి నేను ఇక్కడే ఉన్నాను అంటాడు వెతుకుతుంటే. రెండోది, ఆయన బలాన్ని వెతకాలి. బలము నాదని యెహోవా సెలవిచ్చెను, రెండు మార్లు నాకు ఆ మాట వినబడినని దైవజనుడు దావీదు గారు మాట్లాడతారు. బలము యెహోవాది. ఒకసారి కానీ దేవుడు మన బలాన్ని కొట్టేస్తే ఎన్ని రకాలైన ట్రీట్మెంట్లు, ఎన్ని రకాలైన ఫుడ్డు, ఎన్ని రకాలైన విటమినైజ్డ్ ఫుడ్ తీసుకున్నా కానీ ఉపయోగం లేదు. ఆయన బలం అయింది. నాలో ఉన్న బలం, మీలో ఉన్న బలం, ఎవరిలో ఉన్న బలమే ఆయనది. యాకోబు గారు అంటాడు, నీవు నా బలము యొక్క ప్రథమ ఫలము, నా బలము యొక్క ప్రథమ ఫలము. ఈ మాట గుర్తించండి. మొదటి సంతానం ఏదైనా బలము యొక్క ప్రథమ ఫలం, ఆత్మలో కానివ్వండి, శరీరంలో కానివ్వండి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. బలాన్ని వెతకాలి. బలాన్ని వెతకటం అంటే దేవుణ్ణి కలిగి ఉండాలి. దేవుడే మన బలం. యెహోవా నా బలమా అని చాలాసార్లు పాడతాం. దేవుడే మన బలం, మనకు శక్తి. దైవజనులు కాలేబు గారు, యెహోషువ గారు ఎలాంటి సాక్ష్యం ఇచ్చారో మీరు ఎరుకే. నలభై ఏళ్ళప్పుడు ఎంత బలం ఉందో, ఎనభై ఏళ్ళప్పుడు కూడా అంతే బలం ఉంది. ఇప్పుడు కూడా యుద్ధానికి వెళ్ళగలం. కాలేబు గారు అయితే నూట ఇరవై ఏళ్ళప్పుడు కూడా అదే బలం ఉందన్నాడు. స్తోత్రం. కనుక వాళ్ళు బలానికి గల కారణం ఏంటంటే దేవుని అందలి పరిపూర్ణ విశ్వాసం. దేవుడే నా బలం, కనుక మనం ఆరోగ్యం కోసం మనం తాపత్రయపడటంలో తప్పులేదు, కానీ అది దేవుడు అనుగ్రహించాలి. దేవుని బలం ఉంటే ఏ బలహీనత ఏ మనలో ఉండదు. దేవుడు లేకపోతేనే బలహీనతలు ఉంటాయి. మూడవది, నిత్యము ఆయన సన్నిధిని వెతకాలి. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా దేవుని సన్నిధి అంటే ప్రార్థనలో ఏకాంతంగా ప్రభుతో గడపటం, వాక్య ధ్యానం చేసుకోవటం. మా ప్రాంతంలో వరి చేలేశారు. తెల్లారుతుంటేనే రైతులు పొలం దగ్గరికి వెళ్ళిపోతారు ప్రతిరోజు తెల్లారుతుంటేనే. అలాంటి అనుభవం మనం ప్రభు బిడ్డలు మనం కలిగి ఉంటే, వేకునే ఆయన సన్నిధిని వెతికితే అద్భుతమైన దీవెనకరమైన వ్యక్తులంగా దేవుడు మనల్ని మారుస్తాడు. మనకు దీవెన పొందుకోవటం కాదు, మనల్నే దీవెనగా మారుస్తాడు. ఇట్టి అభిషేకం ఆత్మదేవుడు ప్రభువారి మహిమ కొరకు మనందరికీ దయచేయునుగాక. Thank you and God bless you.